భవాని రేపు వెళ్తా కదా. గుర్రం వాళ్ళ అమ్మలా ఉంటారు.
గుర్రాలమ్మ
మీ అమ్మలా బాబు.
ఇటు వచ్చారు, ఇటు ఈ కుర్చీలోకి వచ్చాను నువ్వు.
పైన ఉంది.
ఒరి మాయావిడ బాబు మాయావిడ, కలికెట్టాలి మాయావిడ, పైకలాగుంటాది మాయావిడ, పొద్దెక్కుతున్నది మాయావిడ, బొమ్మలాగుంటాది మాయావిడ, బొమ్మలాగుంటాది మాయావిడ,
మా అమ్మ మా అమ్మ మా అమ్మ చాలా వెళ్ళిపోయి 3 సంవత్సరాలు అవుతుంది.
ఏటమ్మా మీ అమ్మ
మా అమ్మ పైన ఉంది, ఇంకేం చూస్తాం?
ఊరెళ్ళిందా?
భవాని, వాళ్ళమ్మ వీళ్ళమ్మ వాళ్ళప్ప ఈ చెల్లి అన్నానుకో, నెక్స్ట్ మా కాకినాడ కచ్చేది ఉంటుంది కనుక శుభ్రంగా నీట్గా చెప్పు.
ఇక రాదు ఇంకా ఊరెళ్ళి.
వివరంగా మా ఆవిడ ఎలాగుంటుందో రూపురేఖలు మీ అమ్మలాగా, ఏ అప్పలాగా, గురుగారు అప్పలాగా అని చెప్పాను.
ఎవరైనా శుభ్రంగా చెప్పు. కాకపోతే అనుకో అన్నీ బాగా శుభ్రంగా చెప్పు. మీ అమ్మలాగా.
అర్థం చేసుకోలేదు కదా.
సరే.
మీ అమ్మలా ఉంటుంది మా ఆవిడ రూపురేఖలు.
ఆహా, మా అమ్మలా ఉంటుంది అంటే మా అమ్మ అంతా అయిపోతుందా?
మీ అమ్మ మీద చిన్న హైటు, నీ మీద చిన్న కురస.
చిన్న ఐటా? చిన్న కొరస నా మీద.
అయితే చూడండి, మా ఆవిడ పేరు రూపురేఖలు అన్ని చెప్పాను కాబట్టి నా ఊరేటో నా వృత్తందో ఏటో ఒకసారి చెప్పమన్నారు.
బాగా చెప్పు. చెప్పు.
వివరంగా చెప్తాను, వెనక్కి జరుగు. మాయి ఇసుక దెబ్బల మీద పూరు గుడుతులండి. ఇసుక దెబ్బల మీద పూరు గుడుతులు అయితే రాముడు గుడుసు, భీముడి గుడుసు, చినంగిడి గుడుసు, పెదంకడి గుడుసు, రాముడు భీముడు గుడుసు, భీముడు రాముడు గుడుసు, నాది నువ్వు గుడుసు.
ఇక్కడ
భవానీ బెత్తాయింపు కాదు, మాల్లో కాదు, సికింద్రాబాద్ వెళ్ళి వచ్చినా ఇలాంటి వాటిల్లో అలాంటివి ఏముండవు.
అయితే సరే కాదు, రామ్ గుడిసి బాగానే ఉంది, చిన్నాగడి గుడిసి బాగానే ఉంది, రాముడు భీముడి గుడిసి బాగానే ఉంది.
అందరికీ తెలుసు.
కాకపోతే ఇది మేము కూడా ఏంటి?
నా మేము కూడా చినంకడి గుడుసు, పెదంకడి గుడుసు, రాముడు భీముడు గుడుసు, భీముడు రాముడు గుడుసు, నాది నువ్వు గుడుసు.
అదే ఇలా
అదే బాగాలేదురా.
ఈ బావని అడగండి. అదే నాకేం తెలుసు, ఆ బావ చెప్పమన్నా చెప్తాను.
ఆ బావ చెప్పమని చెప్తా.
ఆడైతే బాగా చెప్తాడు.
ఆ బావ అక్కడ కూర్చోతే మీ పిల్లలు కాస్త.
అలా కాదు, మా ఊరు పేరు అడిగారు, ఆ గుడిసెలు అడిగారు, చెప్తే నన్ను కొత్త మీద కొడుతున్నారు కాబట్టి వివరంగా చెప్తాను. నాది మీరు ఎందుకు గుడుతారో నన్ను వివరంగా చెప్తాను. ఆలోచించండి.
చెప్పు.
రాముడు గుడుచు, భీముడు గుడుచు, చినంగడు గుడుచు, పెదంగడు గుడుచు, రాముడు భీముడు గుడుచు, భీముడు రాముడు గుడుచు. ఇసుక దెబ్బల మీద గుడుచు అయితే ఉదూర్టపాల్లో పోనాయండి. ఉదూర్టపాల్లో పోతే మా ఉదూర్టపాల్లో పోనాయండి. ఉదూర్టపాల్లో పోతే మా అన్నదమ్ములు ఈ మోసీపేట వాళ్ళందరినీ అడిగి గుడిసెలు కట్టుకున్నారండి. గుడిసెలు కట్టుకుంటే నేను దుర్గమ్మ గుడి దగ్గర నేను ఇల్లు వాకలేదండి, నాకు పెళ్లి పెడాకులు లేదండి. దుర్గమ్మ గుడి దగ్గర పువ్వులు అమ్ముకుంటున్నానండి. పువ్వులు అమ్ముకుంటే ఈ ఊరు ముండ్ల ప్రెసిడెంట్ గారండి.
నువ్వు వస్తే పరం జారు.
ఏమమ్మా అయితే చూడండి, మా భాషలో మండల ప్రెసిడెంట్ అంటారు, మీ భాషలో పంచాయతీ ప్రెసిడెంట్ అంటారు.
నేను మాచపేటలో ఉంటుందిలే. ఉంది.
ఈ ఊరు మండల ప్రెసిడెంట్ గారు అన్నారు. ఏమండి ప్రెసిడెంట్ గారు, ఎవరో చోటుగా అలా ఉన్నావన్నారు. ఏమండి మహానుబాబా, నాకు ఇల్లు ఒకరు లేదండి, మా అన్న తమ్ముడు చూస్తే ఐదుగురండి, ఐదుగురులో నలుగురు ఇల్లు కట్టుకున్నారండి, నాకు ఇల్లు ఒకరు లేదండి, మాచిపేట దుర్గమ్మ గుడి కాడ పువ్వులు అమ్ముకున్నానని చెప్పాను. చెప్తే ఒరే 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 ఇది ఎంతలో మాట, నాకు ఆ రోజుల్లో నిన్ను అడిగితే ఓటు వేసావన్నాడు. ఆహా మహానుభావుకు నేను తనుకున్నానని. ఏమండి ప్రెసిడెంట్ గారు ఇంత పని చేశారేటండి, ఇల్లు ఒకరు లేకుండా గుళ్ళో పెట్టారేటండి నేను. ఇది ఎంతలో మాత్రం నీకు ఇల్లు ఇస్తాను కదా అన్నాడు. అంటే నేను అన్నాను, మా అన్నదమ్ములు చూస్తే కమల్ గుడిలో ఉన్నారు, నేను డాబా ఇంట్లో ఉంటాను, రెండు కాళ్ళు తీసి బయట కూర్చున్నానండి. రెండు కాళ్ళు తీసి బయట పెట్టానండి. పెడితే ప్రెసిడెంట్ గారు వచ్చి అన్నారు, ఒరే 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 సోడుగా, ఒరే నీకు ఇల్లు అయితే హామీ ఇచ్చాను కానీ నేను గెలడం అయితే తెలుగుదేశంలో గెలిచాను, ఎమ్మెల్యే గారు నాకు ఇంకా చెక్కు పరువు లేదురా అన్నాడు. ఓరే ఎంత పటాను మనిషి ప్రెసిడెంట్వే కానీ నువ్వు ఈ మాట అంటావని పోనీలే అనుకున్నాను. అయితే అన్నారు, నువ్వు బాధపడక, మా చేలో 3 ఎకరాల పొలం ఉంది, పొలంలో నువ్వు చల్లాను, నువ్వు తగ్గు పట్టుగా నేను గుడి చేసుకోరా అన్నాడు. అది నువ్వు గుడిసె.
ఒరేయ్, దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందిరా మాటకే?
అయితే ఏంటండి చెప్పారు కదా, మాది ఆవిడ ఏంటండి, మాది ఆవిడ ఎలా వచ్చిందంటే మా 9 పెళ్ళిళ్ళు అయితే మాయ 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 అనుకుంటూ వస్తుంది.
ఎవరు? ఓ
తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవండి.
నీకు వస్తుందిరా.
99 పెళ్ళిళ్ళు చేసుకున్న లాస్ట్ వాడిని ఎవరు నొగిలేసి వచ్చిందో కానీ బట్టలు కూడా లేవండి. లేకపోతే మాయా మాయ అంటుంది. అయ్యి బాబోయ్ ఎంత అందంగా పిలుస్తుంది, నాకు చూస్తే పెళ్లి లేదు, మాయ అంటున్నా, ఏ ఊరు అమ్మన్నాను. మాయ నాకు 99 పెళ్ళిళ్ళనే, నువ్వు లాస్ట్ వాడు 100 వాడు నీతో వచ్చేస్తానంది. వచ్చేస్తానంటే నేనన్నాను, అమ్మా ఇల్లు వాకలు లేదు ఏం చేస్తావురా అన్నాను. నువ్వేం చేస్తే మాయ నేను అదే చేస్తానంది. నేను పువ్వులు అమ్ముతానన్నాను. నేను పువ్వులు అమ్ముతాను నీ వెనకాలంది. నేను మాల కడతా ఉంటే మా తల్లి చొక్కలాగా వచ్చాను, చక్క మాల ఇప్పేస్తా ఉండేదండి.
ఎక్కువ పూలు అవుతాయంరా.
మాల ఇప్పేస్తా ఉంటే మాసిపేట రోలు కొనేవారు కాదు. ఏదో నేను పువ్వులు అమ్ముతున్నాను మాల కొనుక్కుంటారు. ఇప్పుడైతే 99 పెళ్ళిళ్ళన్నా ఈవిడ చేసుకున్నాను, ఇంకా పువ్వులు కొండమానేను. పువ్వులు కొండ మానేస్తే అమ్మా పువ్వులు అమ్మేస్తున్నావు నువ్వేం చేస్తావు అంటే ఈ బుట్టడు వచ్చాడండి.
అది పనిచేసిందిరా నీ దశపతి.
మొదలుకుంటా.
బాబు నాన్న నాన్న అన్నాడు. ఏ ఊర్రా అన్నాను. నాన్న మా అమ్మ 99 పెళ్ళిళ్ళు చేసుకుంది, 99వ వాడు కన్నా నీతో ఓయ్, బుర్ర మీద కొట్టా అందరే పాసం చెప్పలమ్మా. ఏంటండి బాబు?
ఏడు ఆమానం కలుగుతున్నా, ఆమా నన్ను కలుగుతున్నా. అమ్మ బాబోయ్.
ఏమండి? మాది ఆవిడ కాదండి బాబు. నాకు ఆడున్నప్పుడు ఎలా లేదండి.
నీది ఆవిడ కదా, నేను తీసుకెళ్ళిపోయినా?
వంకర కాళ్ళు, చింప చిట్టు, సూది ముట్టు, గంట గుట్ట.
ఆహా. అమ్మ బాబోయ్. కరెంట్ తాగకూడదు.
ఎవడెట్టాడే బాబు? నాకు ఆడున్నప్పుడు ఎలా లేదైతే.
ఆహా. బా.
ఒరే మాయా, ఒరే మొగుడా,
ఓయ్, మాయ మాయ అంతానే వచ్చాను. తర్వాత దీని కానీ నానే పలసగుండు తలసరికి వచ్చినా
చాలా అందకూడదని వచ్చానంట్రా మాయా.
నా ముఖం చూడబోకు ఓ పన్ను ఊడిపోయింది.
ఇదేంట్రా ఎంత ఉందా?
7-9 నెలలు పెట్టి నువ్వా నీకెందుకు? మీ అమ్మ తెచ్చిపోయి నువ్వేం చేసుకుంటా కొరక ఆగేసిందే. అంటే అమ్మ తీసుకెళ్ళి బొర్ర పెట్టుకుంటావు వచ్చేసింగు.
ఒరే పొట్టు మాయా, ఇది ఏడుదిరా ఎంత ఉంది?
ఓయ్, ఏటిని వెళ్ళిన కానీ నెలకు నాకు జట్టు గంజి లేకపోవటం పెరిగిపోయింది.
ఇదేంట్రా ఎంత పెరిగింది?
ఇయ్యి పెరిగిపోలే. బొమ్మలు దొంగది మంగళవాడు రాను. మాసిపేటలో మంగళవాడు లేడంట. హైదరాబాద్ వెళ్ళి గోకించుకోమన్నాడు.
ఏడు పోగుతాడే తల్లి, ఆడు పోగుడు కూడా అయిపోయి రాడు.
గోకడానికి ఇప్పుడు మామూలు బేళ్ళతో కాదు, ఇలా చేతులతో టక్ టక్ పంపించేస్తా. నువ్వు ఎప్పుడు కానీ బొమ్మది బుర్ర మీద తలగాని మంగళవాడు కానీ ఇచ్చావు.
బావచ్చాడు రప్ప బావచ్చాడే, ఎంత బాగున్నాడో రప్ప బాగున్నాడే. బావచ్చాడో రప్ప బావచ్చాడే, ఎంత బాగున్నాడో రప్ప బాగున్నాడే. బావచ్చాడో రప్ప బావచ్చాడే, ఎంత బాగున్నాడో రప్ప బాగున్నాడే. బావచ్చాడో రప్ప బావచ్చాడే, ఎంత బాగున్నాడో రప్ప బాగున్నాడే. తీసాడు తీసాడు తీసాడు, మళ్ళీ చేస్తాడు వెంకటకోడు.